నా పేరు షారోన్, కడప మాది. గడిచిన సంవత్సరము మా తమ్ముడికి పాప పుట్టింది, రెండోసారి పాప పుట్టింది. అయితే గర్భంలో ఉండగానే హార్ట్లో హోల్ ఉందని చెప్పారు. మళ్ళీ స్కానింగ్ చేస్తే లేదని చెప్పారు. అయితే డెలివరీ అయిన తర్వాత హార్ట్లో హోల్ ఉంది అని చెప్పారు. నేను ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసుకొని ఇక్కడ ప్రార్థనా శక్తి తైలం తీసుకెళ్ళి ఇస్తే ఆ పాపకి రాసి ప్రేయర్ చేసేవారు. సంవత్సరం తర్వాత హోల్ కానీ క్లియర్ అవ్వకపోతే ఆపరేషన్ చేయాలని అన్నారు. అయితే నేను ఇక్కడికి వచ్చి పాప గురించి ప్రార్థన చేసుకుంటున్నాను. దేవుడు స్వస్థపరుస్తాడు ఎలాగైనా అనేసి నేను ఇక్కడ ప్రార్థన చేసుకుని నేను విశ్వాసంతో వెళ్ళేదాన్ని. అదే రీతిగా మొన్న సంవత్సరం పూర్తయిన తర్వాత పాపకి స్కానింగ్ చేస్తే హోల్ లేదని తెలిసింది. దాన్ని బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటున్నాను. ఇక్కడ ప్రార్థన శక్తి అయ్యగారు చేసిన తైలాభిషేకం వల్ల ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసిన ప్రార్థన దేవుడు విని జవాబు ఇచ్చాడు. దేవుడు చేసిన కార్యం బట్టి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.